పోతే పోంగా పోంగా ప సిలిపై పడిపోతే కొన్ని అంగిలు కొట్టుకపోయినాయి, ఒకళ్ళ భుజాలు గుడకపోయినాయి. అయినా కానీ పోయి ఆడ ఇంద్రల్లా వాళ్ళకి బట్టలు కొనిచ్చినాం. ఇలా అటువంటి పరిస్థితి, అటువంటి ఒకవేళ కాంతి జరిగితే వాళ్ళ మీద ఎఫెక్ట్ వస్తుండే. అయినా కానీ పోయినాం. వైఎస్ రాజశేఖర్ రెడ్డికి అడ్డంగా నిలబడి మన చీకుమల ప్రాజెక్టు తెచ్చినాం. కాంగ్రెస్ ప్రభుత్వమే తెచ్చింది కానీ ఏ ప్రభుత్వం తేలే. అటువంటి దాన్ని ఈ టీఆర్ఎస్ తేలే, ఏ ప్రభుత్వం టీడీపీ తేలే, అటువంటి ప్రభుత్వం తెచ్చింది. ఇప్పటికి కూడా మన కాంగ్రెస్ పార్టీ మనకు గెలిచింది, మనకి ఇంకా కొన్ని పనులు వస్తాయని మనకు నమ్మకం. ఇవాళ మా బాపు తోగలేడన్నా ఏడున్నాడు, బీజేపీలో ఉన్నాడు. నేను నేను కొడుకును, ఈడ ఉన్నా టీఆర్ఎస్లా. కానీ గెలిచినాక ఏడిపోతాడే, బీజేపీలోకి ఏ పోతాడు. మా బాపు అప్పుడు టీడీపీలో ఉండే, ఇప్పుడు బీజేపీలోకి వేయండు, బీజేపీలోకి వేయండు. ఎంపీ ఉన్నాడు మా బాపు, బీజేపీలో ఎంపీ ఉన్నాడు. ఈడ టీఆర్ఎస్ జెండా పెట్టుకొని తిరిగితే వాడన్నా నమ్ముతాడా? నమ్ముతాడా వాడన్నా?
ఇది మాట వాస్తవం, కరెక్ట్.
ఎందుకయ్యా ఇది అంత డ్రామా అంది. ఆడు ఉన్నాడే ముందాడు తండ్రి కొడుకులు టీడీపీలా. ఇప్పుడు అయితే తెలంగాణ అన్నాడు, మన టీఆర్ఎస్ అన్నాడు, టీడీపీ అన్నాడు. ఇప్పుడు మళ్ళీ ఇక ఏమున్నది, ఇక టీఆర్ఎస్లో జెండా పెట్టుకుంటాడు, మళ్ళీ బీజేపీలో పోతాడు ఇక.
तो ठहर यार, मालूम थोड़ा थाम थोड़ा।
అరే అరే అవురా బాపు, సూత బనాయించేదంతా మనకు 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 వాళ్ళంతా కరెక్ట్. ఇలా మనల్ని ఎంత మోసం చేస్తుండ్రు, ఏం చేస్తుండ్రు మనం కొంచెం ఆలోచించి, మంచిగా మనం ఆలోచించి మనకు చీకుమని ఏ ప్రభుత్వం తెచ్చింది అయితే అదే ప్రభుత్వంగా మనం నడాల. మనకు తెచ్చింది వైఎస్ రాజశేఖర్ రెడ్డి. అయితే ఇలా మనకు తాగుతందుకు నీళ్ళున్నాయి. అప్పుడు తాగుతందుకు నీళ్ళే ఒకటే నూతి, ఈడొక నూతి అంటే ఆడొక నూతి, రెండే నూతులు. బోర్ అయితే బోరు పడలే. ఇవాళ ఇవాళ పచ్చదనం అయింది మంచిగా. అక్కడ నీళ్ళు అయితే ఓలు పట్టించిందా కాంగ్రెస్ ప్రభుత్వం. అప్పుడు అన్నాడు ఇంకా ఓలు మన సమస్య మన ఎరగోలు రాడు ఏగా బర్రు బర్ర బొంద ఎందుకు కడుతున్నా, ఆ బర్రు బర్ర బొందనే కదా ఇప్పుడు అంతా నీళ్ళు ఇచ్చాడు.
లేకుండా మరి ఎట్లా పనుకుని ఎట్లా పనులు?
ఇది కూడా కాంగ్రెస్ ప్రభుత్వము ఆలోచించే పని చేస్తుంది. ఎదుటానిక గుట్టోనికి షర్టోనికి పైసలు ఇచ్చేది కాదు ఇది. కరెక్ట్ న్యాయం కోసం పనులు పనులు చేసుకొని బతుకురా బిడ్డ అని చెప్తుంది ఈ పార్టీ.
బాయ్.